హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫస్ట్గా హ్యాపీ సండే అందరికీ. ఈ సండే రోజు మీ అందరూ హ్యాపీగా గడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlog అయితే చాలా చాలా స్పెషల్గా టిఫిన్ అయితే చేసేసుకున్నామండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ అది చేయడం అనేది జరిగింది. మరి ఏం చేశాను ఏంటి, టూ అనమాట, టూ ఐటమ్స్ చేసేసుకున్నాను. ఇంకోటి ఏంటి అంటే బుజ్జిగాన్ని గదివాను, బాగా ఏడ్చేసాడనమాట. మరి ఎందుకు గదవాల్సి వచ్చింది ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను, మీరు చక్కగా చూడొచ్చు. చూసారా ఎంత మెత్తగా వేసేసుకున్నాను పిండి. ఇంత మెత్తగా వేసుకుంటేనే అంత మెత్తగా అంత సాఫ్ట్గా వస్తుంది. ఏంటది చెప్తాను. బుజ్జోడు నా దగ్గరకు వచ్చేస్తున్నాడు, వస్తున్నాడు అంటేనే భయం వేస్తుంది. కేకలు పెట్టేస్తాడని కేకలు పెట్టేస్తాడని వచ్చేసాడు. వినిపించిందా మీకు? సో పిండి అయితే చాలా మెత్తగా వేసుకున్నాను, కొద్దిగా సాల్ట్ కలుపుకున్నాను. దాంట్లో మనము కొద్దిగా పుదీనా సారీ కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా అల్లం ముక్కలు, జీలకర్ర అన్నీ వేసుకుంటే ఇంకా చాలా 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 బాగుంటుంది. కాకపోతే నేను ఇది వేరే పర్పస్ మీద చేసుకుంటున్నానండి. ఇంకోటి ఏంటి అంటే బుజ్జిగాడు కూడా తినడానికి వీలుగా, అంటే తన చేతికి ఇస్తే తినేస్తున్నాడు అనమాట. సో అందుకని దానిలో పచ్చిమిర్చి వేసిన, అల్లం వేసిన, ఒకవేళ కరివేపాకు ఏదైనా సరే గొంతుకి అడ్డం పడుతుందేమోనని భయంతో దీంట్లో ఏమీ వేయలా, సాదాగా చేసేసుకున్నాను. మరి ఏం చేస్తున్నానో అర్థమయ్యిందా? వడ చేస్తున్నాను. ఇది చేసి కూడా నాకు తెలిసి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయ్యిందండి. మార్నింగ్ టైంలో ఆయిల్ ఫుడ్ ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఈ మధ్య చేయటం లేదు. కానీ ఎందుకో ఈయనకి వడలు తినాలనిపించింది అన్నారు. సో అందుకని నైటే నేను మినపప్పు నానపోసేసాను. మార్నింగ్కి వెళ్ళి బాగా చక్కగా నాని అనమాట, మెత్తగా పేస్ట్ లాగా వేసేసుకొని ఇలా చేసేసుకున్నాను. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చేసినాయి. కానీ ఎంత కరెక్ట్గా వేసినా కొద్దిగా వంకర్లు పోతూనే ఉంటాయిలేండి, అంత పర్ఫెక్ట్గా చేసేవాళ్ళం కాదు కదా హోటల్లో టైప్గా. సో దాంట్లో పచ్చడిగా టమోటా పచ్చడి అయితే చాలా బాగుంటుందండి నిజంగా. పల్లీల చట్నీ కానీ శనగపప్పు పచ్చడి కన్నా వడల్లోకి ఎప్పుడైనా సరే టమోటా చట్నీ అనేది చాలా బాగుంటుందని ఎవరో అన్నారు. ఎవరో అన్నారని చెప్పేసి నేను ట్రై చేశాను, కానీ చాలా బాగుంటుంది. వడలు కూడా నేను చాలా వరకు తక్కువ, గారెలు అయితే అస్సలకి ముట్టుకొని కూడా ముట్టుకోను. గారెలు అంటే అస్సలకి ఇష్టం ఉండదు. వడన్న వడన్నా ఒకటి తింటాను, గారెలు ఎందుకో ఇష్టం ఉండదు. తింటే గారెలే తినాలి అంటారు కానీ గారెలు అస్సలు తినను, ముట్టుకోవాలని కూడా అనిపించదు. చేస్తాను కానీ ఈయన కోసమే చేస్తాను. వడైతే ఒకటి తింటాను. ఆ మూడేమో ఈయనకి పెట్టించాను, ఈ ఒకటి ఏమో పిల్లోడికి పెడుతున్నాను అండి.
అది తినటానికి కూడా అల్లాడుతున్నాడు, పెట్టించుకోవడానికి కూడా పెట్టించుకొని ఇంకా అలా అని ఆడుకోవడానికి వెళ్తున్నాడు. అయితే మీకు చెప్పాను పడదుగా, పిల్లోని గదివాను అండి. తినక గదవలేదు, ఆడుకుంటుంటే గదివా. ఆడుకుంటుంటే గదివేది ఏంటబ్బా అనుకోవచ్చు, ఎందుకనే చెప్తాను. తర్వాత తనంతట తను తినేలాగా మనం అలవాటు చేయాలి కదా, సో అందుకని తన చేతికి ఇచ్చి అలా అలవాటు చేస్తున్నాను అండి. అదిగోండి చిన్న చిన్న ముక్కలుగా, ఇది ఎప్పటి నుంచో నేను చిన్నప్పటి నుంచి అలవాటు చేశాను. ముందు ఏంటంటే టేస్ట్ చూస్తాడు, స్టార్టింగ్ ప్రాబ్లం ఉంది బుజ్జిగాడికి. ఏదైనా పెట్టే ముందు మారాన్ చేస్తాడు. ఒక్కసారి కనుక నోట్లో పెట్టిన తర్వాత అప్పుడు ముక్కలు చేసి ఇస్తే తింటాడనమాట. ఓ ఇది తినొచ్చు అని అన్నట్లుగా. అదిగోండి మళ్ళీ నోట్లో పెట్టేసుకొని ఊసేస్తున్నాడు. కానీ తర్వాత నేను మళ్ళీ ఎటు పెడతాననుకోండి, అది వేరే విషయం. ఇదేదో అలవాటు చేద్దామన్న ఉద్దేశంతో ఊరికి అలా ఇస్తుంటాను. సో అది పప్పీ పెడతాడంట. అక్కడ పప్పీ ఉంది చూసారా, తీసుకెళ్ళి దాన్ని పెడుతున్నాడు. పిల్లలు నిజంగా చాలా విచిత్రంగా చేస్తుంటారు కదా, వాళ్ళు గమ్మత్తుగా వాళ్ళు విచిత్రంగా వింతగా చేస్తుంటారండి. తీసుకొని పప్పీ నోట్లో పెట్టేస్తున్నాడు. అది ఆయన చెప్తుంటే ఆయన నవ్వుకుంటున్నాడు. సో ఇది వచ్చేసి చేవిరేసిన పెరుగు. ఇంట్లో పెరుగు ఎప్పుడూ ఉంటుంది, మేగడ ఎప్పుడూ ఉంటుంది, నెయ్యి ఎప్పుడూ ఉంటుంది. నిజంగా డైలీ తోడేస్తాం కదా. మా వారికి రోజు పెరుగు ఉండాల్సిందే, నాకు అస్సలు ఇష్టం ఉండదు. కానీ నెయ్యి అన్నా తింటాను, కానీ పెరుగు అంటేనే కొద్దిగా ఎందుకు భయంగా ఉంటుంది, మజ్జిగ అస్సలు తాగను. సో ఇదంతా తీసేసి పక్కన బుజ్జిగాడికి అన్నంలో పెడదామని చెప్పేసి, ఎప్పుడన్నా రేరుగా వీక్లీ వన్స్ ఏం చేస్తాను అంటే పైన అలా వచ్చిన, అంటే వీక్లీ తీసిన మీగడ కాదు, మళ్ళీ అలా అనుకునేరు వీక్లీ తీసిన మీగడ కాదు, వీక్లీలో ఒక్కసారి అప్పటికప్పుడు తోడు పెట్టిన పెరుగు పైన వచ్చిన మేగడ ఫ్రిడ్జ్లో నుంచి తీస్తాం కదా, మార్నింగ్ తీస్తాను, మధ్యాహ్నానికి చల్లారిపోతుంది కదా, ఆ చల్లగా అంతా అయిపోయిన తర్వాత పైన వచ్చిన మేగడ తీసి కొద్దిగా గుప్పెడు అన్నం వేసి దాన్ని కలిపి పెడతాను. అది కూడా వీక్లీ వన్స్. డైలీ పెడితే బాగోదులేని, అది వెన్న కదా, అందులోనూ క్లైమేట్ చేంజ్ అయ్యింది, బాగా కూల్గా ఉంది, వింటర్ సీజన్ వచ్చేసింది. సో అందుకని వీక్లీ వన్స్ పెట్టేదాన్ని. ఇప్పుడు అది కూడా వద్దు అని అంటున్నాడు ఈయన. సో అందుకని వేరే గిన్నెలో అలా తీసేసాను అనమాట. ఇంకా ఆ పెరుగు నేను చేస్తున్నాను అంటే చెప్పాను కదా టూ ఐటమ్స్ చేశాను అని, జనరల్గా మీకు అర్థమైపోయి ఉంటుంది, జనరల్గా మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఇది సెకండ్ వాయ. ఫస్ట్ వాయలో ఏడు వేసాను అండి. కరెక్ట్గా ఏదైనా సరే ఏడు వేస్తాను, ఎందుకంటే ఎక్కువ తినేవాళ్ళు ఎవరు లేరు. తింటే గింటే ఈయన మా ఆయన ఒక నాలుగైదు తింటాడేమో అంతేను. తర్వాత ఇంకా బుజ్జిగాడు ఒకటి పెట్టేస్తాను, ఒకటి అది తినటమే నానా కష్టంగా ఉంటుంది. ఇదిగోండి ఇలాగా పెరుగు వడ అయితే చేసేసాను.
ఈవినింగ్ టైంలో ఈవినింగ్ స్నాక్స్గా ఉంటుందిలే అని ఇలా వేసేసాను. కానీ వేసిన హాఫ్ అన్ అవర్కి అసలు చాలా ఉబ్బి, అంటే పెరుగంత అది పెరుగు చారంతా పట్టి చాలా బాగుంది. ఇంత గిన్నెలో వేసాను కదా, మరీ కొద్దిగా కంజెస్టెడ్గా ఉందని చెప్పేసి ఒక చిన్నపాటి ప్లేటు, అంటే కొద్దిగా లోతుండే ప్లేట్లో వేసాను. సో పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇవి కూడా ఏడే వేసాను. పిండి ఉంటే నెక్స్ట్ టైం అయినా వేసుకోవచ్చు. అయితే పిండి మొత్తంలో సాల్ట్ అనేది యూజ్ చేయను, అందుకని ఏంటంటే మనకి ఎప్పుడు కావాలన్నా అప్పుడు వేసుకోవచ్చు. సాల్ట్ యూజ్ చేస్తే టేస్ట్ మారిపోతుంది, పాడైపోతుంది. కానీ అప్పటికప్పటికే వేసేస్తాను. ఇంకా సాయంత్రం ఇంకొక ట్రిప్పు గారెలు కానీ ఇంకేదైనా స్నాక్ ఐటమ్గా చేసేసాను అనుకోండి, లేదనుకోండి బియ్య పిండి కలిపితే మనకి అట్టిపిండి రెడీ అయిపోతుంది. లేదనుకోండి ఇడ్లీ రవ్వ యాడ్ చేసుకుంటే మనకి ఇడ్లీ పిండి వచ్చేస్తుంది కదా. సో అందుకని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసేసుకుంటాను. పెరుగు కూడా అయిపోయింది. సో పెరుగు వడలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా పక్కన రైస్ పెట్టేసేసాను. టిఫిన్ తింటే సరిపోతుందా, రైస్ కూడా కావాలి కదా. సో అందుకని రైస్ పెట్టేసేసాను. ఇక్కడ బుజ్జిగాడు ఆడుకుంటున్నాడు, చక్కగా ఆడుకుంటున్నాడు. కానీ నేను గదివాను గదివాను ఇంకోటి తను ఆడుకుంటున్న వస్తువుని తీసేసుకున్నాను, లాగేసేసుకున్నాను. ఇదిగోండి, ఇంకా అది లాగేసేసుకున్నానని ఎట్లా ఏడ్చాడో తెలుసా, గుక్కబట్టి ఏడ్చాడు. ఇంకా ఏడ్చిన దాని మీద ఎత్తుకుంటే ఏడ్చి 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 శుభ్రంగా నిద్రపోయాడమ్మ పిల్లగాడు. ఎందుకంటే తీసింది అది పట్టుకొని అటు ఇటు పరిగెడుతున్నాడు, అది కింద పడేస్తున్నాడు, సౌండ్ వస్తుంది, కిందింటి వాళ్ళకి డిస్టర్బెన్స్ ఏమో అని అదొక భయము. ఇంకోటి ఏంటంటే ఆ మిక్సీ జార్ మీద ఎక్కడ పడతాడేమోనని భయం వేస్తుంది మా ఇద్దరికి. అందుకని ఇదిగోండి ఆ మిక్సీ జార్ తీసుకున్న, మిక్సీ జార్ అంటే చాలా ఇష్టం. ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉన్నా తనకేందంటే మిక్సీ జారే కావాలా. చూసారా, అది తీసుకొని పక్కన పెట్టానని ఎలా ఏడుస్తున్నాడో. నువ్వే ఏడుస్తున్నావు చూడు, ఎట్లా ఏడుస్తున్నావో చిన్నపిల్లోడిలాగా, చిన్నపిల్లోడే కదా. సో ఇంకా పడుకున్నాడండి. ఇది ఈ రోజుకి vlog. మీకు కనుక vlog నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?